Hello everyone, welcome back to our channel Tasty Treats by Roja. ఈరోజు స్పెషల్ దోసకాయతో మసాలా కర్రీ చేస్తున్నా, సూపర్ ఉంటుంది. వీడియో చూసే ముందు ఒక లైక్ చేసేయండి. ఈ మసాలా కర్రీ కోసం ప్యాన్లోకి 1 టీ స్పూన్ నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. నువ్వులు చల్లారాక మిక్సర్ జార్లోకి వేసుకొని ఇందులోనే 2 స్పూన్స్ కొబ్బరిని వేస్తున్నాను. ఇందులోకి పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుంది. ఒకవేళ ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే కనుక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టుకొని వేసుకోండి. వీటిని ఇలా ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. కర్రీలోకి టొమాటో ముక్కల కన్నా పేస్ట్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది టెక్స్చర్. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్యాన్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీరా వేసి ఆవాలు చిట్టుపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేస్తున్నాను. నేను వీడియో స్టార్టింగ్లో దోసకాయని చూపించాను కదా, ఆ సైజ్ దోసకాయని యూస్ చేస్తున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, స్పైసీకి తగ్గట్టు కారం నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోసకాయ ముక్కలకి ఈ స్పైసెస్ అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కుక్ అవడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత దోసకాయ ముక్కలు కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసుకున్నాక గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్నాక ఎక్కువసేపు కుక్ అవసరం లేదు. టొమాటోస్ పచ్చివాసన పోయేంత వరకు కుక్ అయితే చాలు. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరీ మీకు గట్టిగా అనిపిస్తే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకో 1 మినిట్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, dosakaya masala curry రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా మసాలా కర్రీ ట్రై చేయండి, బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా సెట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye.